వాడు భూమి మీద ఉన్నంతకాలం ఇక అమ్మ పేరు మీద,
అవ్వ పేరు
నాన్న పేరు మీద
నాన్న పేరు
బియ్యం ఇత్తడు నాదో గాబాకి నాదా మనకు లేకపాయే నాదా.
బియ్యమిత్తడు నాదా గాబాకే నాదా మనకు లేకపాయే
ఉన్నామ నరకాన్ని తప్పించు వాడే పుత్రుడల్లరు. కొడుకుల గణాలే కోరికలు తీరాలే, బిడ్డలు గణాలే భ్రమలు తీరాలే. ఎతకపోరు కొడుకులు కావాలి, ఎడిసటానికి బిడ్డలు కావాలి, కావాలి మయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావన్నయ్యా. ఇక మనకొక్క బిడ్డ బిడ్డలే కాపాయే, మనకొక్క బిడ్డ
మన బిడ్డ బిడ్డలేకపాయే మన బిడ్డ బిడ్డ ఉంటే నాదా రేపు రేపటి కల్లా
బిడ్డ ఉంటే నాదా రేపు రేపటి కల్లా బిడ్డ పెరిగి పెద్ద పెరిగినాడవ్వ. ఆడపిల్లని కన్నప్పుడు కళ్ళు కడిగి కన్యదానం చేసి ఉగయ్య చేతిలా పెట్టాలన్నారు. మన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలినాక నాదో మనకు కాలికి ముళ్ళరికి కష్టం వచ్చిన్నాడు. మన బిడ్డకు తెలిసేది ఉంటే ఏ సేళ్ళల్లా ఉన్నగాని నాదా, ఏ సెలగల్లా ఉన్నగాని నాదో, చేతుల పని చేతులు ఇడిసిపెట్టి చేసుకున్న భర్తలు తీసుకొని కన్న పిల్లలా తీసుకొని ఇక తలుపు తలరిగా
అయ్యయ్యో తలుపుదారగా ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ
ఏడు వాడాలెల్లా ఆ ఎడుదుకుంటా బిడ్డో రాతి దర్శకుంటా తల మోదుకుంటా ఇదాగిదా వచ్చి ఇక మన మీద వాడి ఇక నాన్నరారా నానా నన్ను కన్నా తండ్రి అవరావే అవ్వా, ఇక నన్ను కన్నా తల్లి నాయనో ఓ నానా నర్మద మహారాజా, నీ బిడ్డల తిల్లే నాయనా, నీకు ఏమనిపిస్తుంది బాబు, నీ బాణముల బాగలేదారే నానా, నాతోటి మాట్లాడే నాయనని మన మంచం చుట్టూ తిరుగుకుంటూ సిలికల గుంపుని మన మంచి చెట్టు అడుగుతుంది, ఉండడాన్ని నీళ్లు కాని పెడుతుంది నాదా, మనకు దారం పోతుంది, మనకు బట్ట కడుతుంది, ఉడుకుడుకు పరన్నం పల్లెములు వేసుకొని వచ్చి అవరు బుక్కడంత పువ్వు తినవే ఓ నాయనా పువ్వు తినవని మనకన్నం తినిపిస్తుంది నాదా.
తల్లిదండ్రుకుంటా తలములుకుంటా ఇలా తన మీద హాడే నాన్న నన్ను కన్నా తండ్రి అమరవే అవ్వ నన్ను కన్నా తల్లి అయ్యయ్యో
మనలా అవుననంగా అరుచుకుంటది. 15 రోజులు మన ఇంటి కాడు ఉంటది, మనలా అరుచుకుంటదే అయ్యా. ఇక రేపు రేపటి కల్లా కర్మ తక్కువాయి మనము కాలము వేసినాడు.
రేపు రేపటి కల్లా కర్మలకు అయ్యయ్యో
మనం ఇంటికి తెలిసి గిద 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 ఉరికేసి మన మీద పడి అవి 3 రోజుల పీనేలైన గానవ్వ మురుగు వాసన వచ్చిన గాని ముఖం మీది బట్ట తీసి ముఖంలా ముఖం పెట్టి ఓ తల్లి శ్యామలాదేవి, నీ బిడ్డల తిల్లే నాకేమి పిల్లే మరి. ఇక ఒక్కొక్క మాట
ఒక్కొక్క
అల్లించుకుంటా మన బిడ్డ ఎడితే పెంటను కదా కోడి తవ్వుకోని గింజలేరుగా మొక్కినట్టు.
అందించకుండా మన బిడ్డ ఏడితే
అందుకే అన్నారు మొగోని మోటుగుండు అన్నారు, ఆడోళ్ళది జాలిగుండి ఆడోళ్ళ గుణమే అన్న కళ్ళ గుణము. అదే మొగోడు ఏడు చేదుంటే కొసాకిలి దాటవాలవ్వ. అదే ఆడి వాళ్ళ కడుపులో సొలబడితే ఇగో ఇవతలి వాడకెడితే అవతలి వాడకన పడుతుంది అయ్యా. నాదా ఆడబిడ్డలు లేని సాముదావారాదే సరది వాడు లేని పెదయ్యారాదు సన్నాయి లేని పెళ్లిగా వద్దన్నారవ్వ.
ఆడబిడ్డలేని సాముదావారాయే అర్ధవాడలేని ఎదగయ్యారా.
తుదిలేని కదా చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం చెయ్యరాదవ్వరారా. కొడుకుల గలాల కోరికలు తీరాలి, బిడ్డలు గలాలే భ్రమలు తీరాలి. పూర్వజన్మ సుకృత బలముతోటి పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు పుడతారాట. పూర్వజన్మ లోపల నేను తినే ఇత్తాలు తీసివేసిన్నో, తాగే బావుల్ల వాళ్ళు వసిల్లు, పెరిగే పిల్లలను ఎత్తి కొట్టిన్నోరే. లేకపోతే ఇక్కడి ముచ్చట అక్కడ చెప్పి, అక్కడి ముచ్చట ఇక్కడ చెప్పి ఎన్ని సంసారాలు కూలగొట్టిన్నోనే నాదా. ఈ జన్మలోనా పుత్ర సంతే నాదా మనకు లేక బాయి. ఎన్ని రోజులు ఈ గొడ్డు నింద మోయాలి? ఆడది దరిద్రాన్ని మోత్తది గాని గొడ్డు నింద మోయరాదన్నారయ్యా. ఎన్ని రోజులు ఈ గొడ్డు బతుకు బతికాలి? గొడ్డు వారి సంపాదన కూడా పునాదుల పాలు, దాచుకున్న దైవం ధరణి పాలన్నారు, మిగిలిన దైవం సర్కారు పాలన్నారయ్యా. కొడుకులు బిడ్డలు లేరు కాదు నాదో, భూమి మీద నా బతికెందుకే నాదో. ఓ నాదా, ఈ గొడ్డు బతుకు బతకలేను నాదా. పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు కలుగుతారట. నువ్వు నాకొక్క సెలవు పెడితే నేను సురగల్ల దేవతల పూజలకు వెళ్ళిపోయి మొక్కరాని గుళ్ళల దేవుడాని మొక్కి పడరాని గుళ్ళల ప్రాణదోషం అంటే అయ్యా. కొడుకుల సంతానం బిడ్డల సంతానం తెచ్చుకుంటే కాదు నాదు. కాదంటే నీ కాళ్ళ కాడ తల గుద్దుకొని మరణమైతేనే నాదో.
అయ్యయ్యో బామా శ్యామలదేవి, నువ్వు మనులు కోరలేదు, మాణిక్యాలు కోరలేదు, ఎండి కోరలేదు, బంగారం కోరలేదు, ఎన్నడు అనని మాట ఒక్క మాట అన్నవే. నాదా, మన కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఈ గొడ్డు బతుకు పాడుబడ మనం ఎవరి కొరకు బతుకుదాము, ఎందుకొరకు బతుకుదాము? ఈ సంతానం లేని ఈ జీవితం నాకెందుకు? కొడుకులు బిడ్డలు లేకపోతే బతకా, సంతానం అయితేనేమో బతుకుతాను అన్నావు, దేవుళ్ళ పూజలు చేస్తానన్నావు. బామా, ఏ జన్మలో ఏ పాపము చేసుకున్నావు? పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలన్నరే. బామా, తాతలు చేసిన పాపమో, తండ్రి చేసిన పాపమో, ముత్తాతలు చేసిన పాపమో, అయినా ఆడదానికి సంతాన ఫలము కలగన్నంటే ఆగో భర్తది ప్రేమ కావాలి, భగవంతుడు వరమియ్యాలి. భర్త ప్రేమ లేకున్నా భగవంతుడు వరమియ్యడు. ఆగో భర్త ప్రేమ ఉండాలి, భగవంతుడు సంతానం ఇస్తే ఆడదాని కడుపు వండుతుందమ్మా. బామా శ్యామల దేవి, నువ్వు బాధపడకు దేవి, ఏది ఏమైనా మంచిదే. నీ ప్రాణం పోయిన కాడ నా ప్రాణం పోవాలి, నా ప్రాణం పోయిన కాడ నీ ప్రాణం పోవాలి. నువ్వు చచ్చిపోతే నేను బతకలేనే బామా. అందుకొరకే అంటారు, గుడిలోన దేవుడు ఉంటే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటే భర్తకు సుఖం, భర్తతోటే భార్యకు సుఖం.
అవును.
భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయే బామా. నువ్వు చచ్చిపోతే నేను బతకలేనే బామా. నువ్వు చచ్చిన కాడ నేను చావాలి, నా ప్రాణం పోయిన కాడ నీ ప్రాణం పోవాలి. సత్య ఇద్దరము చావాలి, బతుకుతే ఇద్దరం బతకాలి. బామా శ్యామలదేవి, దేవుళ్ళ పూజలకు పోదాము, సత్యవంతులు మనమైతే భగవంతుడు మనకు కళ్ళకు దర్శనము కావాలి, మనకు కొడుకునో బిడ్డనో ఒడిగట్టాలి. లేకపోతే పైన కాలమని ఇతరాలు పోల ప్రాణం తీసుకున్నామన్నాడు. ఇతరాలు మొగలు తయారయ్యిండ్రు. భార్యను మాత్రం అనగా పోదాం రమ్మన్నాడు. బామా శ్యామలదేవి, ఎక్కు ఎక్కు గుర్రం ఎక్కు ఓ బామా శ్యామల.
భార్యనే భర్తలైనా వాళ్ళు పోతా ఉన్నారేమా, భార్యనే భర్తలైనా వాళ్ళు పోతా ఉన్నారేమా. ఊరు బాటలు అడివి బాట తెల్లగున్న రోజుకైనా దేవుడాని మొక్కినారా, నల్లగున్న రోజుకైనా నరుడాని మొక్కినారా. పచ్చని వృక్షాల చూసి పందిరేసి నోమినారా. ఎన్ని పూజలు చేసినానే ఏ దేవుడు మెచ్చడాయే, కలలోనా దేవుడైనా కలముడు చెప్పడాయే, మదిలోనా దేవుడైనా మది మాట చెప్పడాయే. అడవిలోనా పోతా ఉన్నరా అయ్యయ్యో రామా, అడవిలోనా పోతా ఉన్నరా అయ్యయ్యో రామా. తిరుపతి శ్రీరంగమైన వాళ్ళు తిరుగుతున్నారేమో, తిరుపతి శ్రీరంగమైన వాళ్ళు తిరుగుతున్నారేమో. ఎందునా ఏ దేవుడైనా సంతు పాయనమ్మా, అట్ల కొంత దూరమైన వాళ్ళు పోతా ఉన్నారేమో. 16 పొద్దులైతున్నది, 16 మాపలైతున్నది, కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేకపాయరా. తిరుపతి శ్రీరంగం అనంది మానంది కాశీ కాళేశ్వరం కొరవీర స్వామి కొండగట్టు వనమల్ల పూజలు చేయబట్టిరి. కొమరవెల్లి మల్లికార్జున ఓదెల మల్లికార్జున పూజలు చేయబట్టిరి. ఆ కలలోనా దేవుడైనా కలముందు చెప్పడాయే, మదిలోనా దేవుడైనా మది మాట చెప్పడాయే. అడవిలోనా పోతా ఉన్నరా అయ్యయ్యో రామా,
వాళ్ళు వచ్చే తోవలోన కాకిదొండ ఇతరాలు మొదలు పోతున్నారు. ఎన్నో యాత్రలు తిరిగిండ్రు, ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా సంతాన బలం ఇయ్యలేదు. బామా శ్యామలదేవి,
నాదా అవ్వ లొల్లి పెట్ట
ఏ జన్మలో ఏ పాపము చేసినము,
అర్థం కాదు కదా.
ఏ దేవుని గుళ్ళ మన్ను పోసినమమ్మా, నడిచే తోవల్ల కంప కొట్టినామా, పెరిగే పిలగల్ల నెత్తి కొట్టినామా మనము. ఏది ఏమైనా మంచిదే, ఎన్ని యాత్రలు తిరుగుదాము. ఈ ధరణి పైన ఎన్ని యాత్రలు ఉన్నాయో అన్ని యాత్రలు మనము సేవించుదాము. కోటి దేవుళ్ళ పూజలైనా చేద్దాము. ఆఖరికి మన ప్రాణం పోయినా పర్వాలేదమ్మా. మనము సత్యవంతులమైతే భగవంతుని మెచ్చి మనకు సంతాన ఫలం ఇయ్యాలి, లేకపోతే మన ప్రాణమే పోవన్నరే.
భార్య భర్తలు అడవిలో పోతుంటే ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెబుతలేడు, లేదన్న దేవుడు లేదని చెబుతలేడమ్మా. కలలోన కల చెబుతలేడు భగవంతుడు, మదిలోన మాట చెప్పవాయే. భార్య భర్తలు వెళ్ళిపోతాండ మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది. చైత్ర వైశాఖ ఎండలు చెడవడ కొడుతున్నాయి, ఉగాది ఎండలు ఉక్కుపడి రాలుతూ ఉన్నాయి. మీద ఎండ కొడుతుంది. ఆ తల్లి ఏమన్నది, నాదా ఏ దేవుడు మెచ్చి మనకు సంతానం ఇవ్వలేదు, ఎర్రటెండ కొడుతుంది నాదా, ఎండ లోపల ఎంత దూరం అని పోదుమయ్యా.
బామా శ్యామలదేవి
నాదా ప్రాణేశ్వర, ఏ దేవుడు మెచ్చి తిరుపతి శ్రీరంగము నంది మానంది కాశీ కాలాద్రి ఎన్నో యాత్రలు తిరుక్కుంటా వత్తన్నాము.
దేవి,
తెచ్చిన ఎండి బంగారం అంతా అచ్చగళ్ళకు బుచ్చగళ్ళకు అరదేశ పరదేశ జంగాలు దాసరీలకు దానం చేసి ఏ దేవుడు మెచ్చి మనకు సంతానం ఓడిగట్టలేదు కాదు నాదో. నాదా మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది నాదో. 16 పొద్దులు అవుతుంది, 16 మాపులు అవుతుంది, కడుపుల కన్నం లేదు, కాలంతల మెదలు కాలు మొలకలు పడుతున్నాయి, కళ్ళు చీకటి వస్తున్నదయ్యా. నాదా ఇక వచ్చుడు నన్ను నుంచి కాదు, నా ప్రాణం పోయేటట్టున్నది. ఈ ఎండ దాకా ఈ పాలమా వృక్షాల కింద కూర్చొని పోదాము నాదో.
శ్యామలదేవి, ఈ నర్ర జంగలి కోరడివి మారు పెద్ద పులులు మాట్లాడే జంగలి, కోరి పెద్ద పులులు కోట్లాడే జంగలి, సింహాల కడివి చీకటి కోనేరు మానవులు దానవులు యక్షులు కిన్నర కింపురు కరుడ గంధర్వులు సర్కసానందాది కుజులు కుబేరుడు యమ ధర్మరాజు జంగలి. ఈ జంగల్లోకి వచ్చినాక గీడ కూర్చున్నారు. ఇక నీతో నేను రానంటున్నావు. ఇగేంది ఆడల్లో సోప దగ్గర అయ్యింది?
నాదా
సంకల పిల్లిని ఎత్తుకొని పోయినట్టేనా?
నాదా ఎండలో ఎంత దూరం అని పోదామయ్యా, ఎండ దెబ్బ కొట్టేదంటే మన ప్రాణం పోతుంది.
అరే ఇంకెంత దూరమైనా తిరుగుదాం.
నాదా పొద్దంగినాక ఎండసల్ల పడ్డాక వెళ్ళిపోదామయ్యా అని పాలమావృక్షాల కింద కూర్చున్నారా? గిదగిద వెళ్ళి వచ్చిళ్ళు భార్య భర్తలు పాలమావృక్షాల కింద కూర్చున్నారు.
వీళ్ళిద్దరా
కూర్చొని ఉండంగా మరి అడవికి రాజు పులి. పులి ఎప్పుడు ఇన్నా కానీ పుట్ట మీదనే ఇంతదట.
కాకిదొండ
కాకిదొండ వనము లోపల ఆనాడు పులి వెళ్ళి వచ్చి పుట్ట మీద ఈనిందేమో. పుట్ట మీద ఈనింది, మూడు కూనలు పెట్టింది.
ఏది పెద్ద పులి
పెద్ద పులి మూడు కూనలు పెట్టిందా? పుట్టేది పుట్టంగానే రెండు పులి కూనలు బొర్రుకుంటా బొర్రుకుంటా పుట్ట కింద పడ్డాయి. ఒక్క పులికూన పుట్ట మీదనే ఉన్నది. పుట్ట మీద ఉన్న పులికూనను చూసింది పెద్ద పులి. పులి ఈనినాక దాని కళ్ళత్తయ్యట. కళ్ళమంట చొప్పున ఏది దొరికితే గదే అనుభవం చేస్తుందట. ఈ కళ్ళమంట చొప్పున ఆకలి బాధకు రాలలేక పుట్ట మీద ఉన్న పులికూనను అనుభవం చేసింది. అడవికెళ్ళిపోయిందే అమ్మ మాయమ్మో. పెద్ద పులి ఆకలికి రాలలేక అడవికి వెళ్ళిపోయింది ఆ యొక్క పులి. ఇంకా రెండు పులి పిల్లలు పుట్ట కింద పడ్డాయి కదా. ఆ పుట్ట కింద పడ్డ రెండు పులి పిల్లలు బొరుకుంటా బొరుకుంటా అవి నీళ్ళల్లా పడతాయి. బొరుకుంటా బొరుకుంటా అవి నీళ్ళల్లా పడతాయి. నీళ్ళల్లా పులి పిల్లలు కొట్టుకొని పోతాయి. తల్లి శ్యామలాదేవిరా, దేవి శ్యామలాదేవిరా, తల్లి శ్యామలాదేవిరా, తాను కల్లా చూసరా. అయ్యయ్యో ఓ నాదా పుణ్యవాది పురుషుడా, పుణ్యవాది పురుషుడా, భూములేలే గనుడారా. నా ఊపుదొక్క ముచ్చట నువ్వు శివనందు పెట్టాలే.
ఏమైందే శ్యామలా?
నీళ్ళల్లో రెండు పులి పిల్లలు కొట్టుకొని పోతున్నాయే నాదో.
పులి పిల్లలు
పోయేటి పులి పిల్లల నువ్వు గడ్డ మీద ఎయ్యావా. రెండు పులి పిల్లల ప్రాణం కాపాడితే భగవంతుడు అల్లవాడు మెచ్చి మనకు సంతానం ఓడి కలుగుతాడే.
అయ్యయ్యో ఓ నాదా దయగల్లా ఓ నాదా.
నాదా ప్రాణేశ్వర,
బామా శ్యామలదేవి, ఏమే నీకు ఎర్రి పట్టిందా, పిచ్చి పట్టిందా? అదిగో రెండు పెద్ద పులి పిల్లలు అవి పుట్ట మీదకి వెళ్ళి బొర్లుకుంటా బొర్లుకుంటా ఆ పారేటి నీళ్ళల్లో పడ్డాయి.
అవునయ్యా
నీళ్ళల్లో పెద్ద పులి పిల్లలు కొట్టుకపోతున్నాయి, అచ్చపోయే పానమైతుంది. ఆ పులి పిల్లల కాపాడినట్టు అయ్యేది ఉంటే అట్లనన్న మనకు పుణ్యము దక్కుతది, అట్లనన్న ఏ భగవంతుడో మెచ్చి మనకు సంతానం ఇత్తడయ్యా, పులి పిల్లల కాపాడమంటాను.
కాపాడు
ఎరి బట్టి నాదే, పిచ్చి బట్టి నాదే. అవి పెద్ద పులి పిల్లలంటే సామాన్యమా? అవి క్రూర మృగాలు. ఆ పిల్లల కన్న తల్లి మనల్ని చూసినట్టు అయ్యేది ఉంటే, ఆ పిల్లల కన్న తల్లి మనల్ని చూసినట్టు అయ్యేది ఉంటే నిన్ను మింగుతుంది, నన్ను మింగుతుంది. మరి వాటి జోలి పోతే పండగాడిని లేపి తన్నిచ్చుకున్నట్టయితే దాని జాతే క్రూరమైన జాతి. ఆ పిల్లల పట్టుకొని నేను గడ్డకెక్కంగా దాని అటువంటి కన్న తల్లి చూస్తే నిన్ను మింగుతుంది, నన్ను మింగుతుంది.
తల్లి.
వద్దు వద్దు బాబో, మనం వచ్చిన పని ఏంది? సంతాన ఫలము గురించి గిన్ని యాత్రలు తిరుగుతున్నాం, కొడుకులు బిడ్డలు లేకనే గిట్ల బాధపడుతున్నాం. గా పులి పిల్లల సంగతి మనకెందుకమ్మా? వద్దు నిందియా.
అప్పుడు ఏమనుకున్నది ఆ తల్లి, వద్దు వద్దని ఆ భర్త వంట అంటే ఆ తల్లి ఏమనుకున్నది, అయ్యో భగవంత, నేను కళ్ళతోడు చూడంగా రెండు ముగ్గు జీవాల ప్రాణం పోతున్నది. వారికి ఏ జన్మ లోపల ఏ పాపం చేసినో ఈ జన్మ లోపల నాకు పుత్ర సంతాన బలం లేకపోయి. అప్పుడు అనుకున్నది ఆ తల్లి మనసు లోపల, నా భర్తను తీయమంటే తీయడు, నన్ను తీయనీయడిగా, పులి పిల్లలు కాపాడింది నన్ను కావాలనుకుని మనసు లోపల అనుకుని భర్తతోటి ఏమంటుంది, నాదా మనకు సంతాన బలము కావాలని తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం వేములవాడ పండలాపురం అయోధ్య రామటంగి వేములవాడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.